ఈరోజు మనం ఫెన్నల్ బల్బ్ తోటి కూర చేసుకుందాము. ముందుగా ఒక ఫెన్నల్ బల్బు తీసుకుని దాన్ని పైన అన్ని కట్ చేసేయాలి. ఆకుపచ్చగా ఉన్న వాటిని ఫెన్నల్ లీవ్స్ అంటారు. వాటిని పక్కన పెట్టేసుకుని ఈ బల్బు ఆకారంలో ఉన్నటువంటి దీన్ని పైన మనం పీల్ చేసుకోవాలి. అలా పీల్ చేసుకోవడం మూల అని చెప్పి అక్కడ ఉన్నటువంటి నల్లటి మచ్చలు అవి పోతాయి. తరువాత దాని మధ్యలో తరిగి వాటిని స్లైసెస్గా చేసుకోవాలి. ఈ స్లైసెస్గా చేసుకున్న వాటిని తిరిగి చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ముక్కలు ఈ మాత్రం సైజులో ఉంటే చాలు. ఒక ఉల్లిపాయ, 8 పచ్చిమిరపకాయలు కూడా తరిగి సిద్ధం చేసుకోవాలి. ఫెన్నెల్ లీవ్స్, ఫెన్నల్ బల్బు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ చక్కగా కట్ చేసుకుని సిద్ధం చేసుకోవాలి. చేసుకుని ఇది కాస్త వేడెక్కిన తర్వాత నూనె వేసుకుందాం. దీనికి ఆవ నూనె బాగుంటుంది. ఇది బాగా కలుపుదాం. నూనె వేడెక్కింది. ముందు కొద్దిగా శనగపప్పు, కాస్త ఎక్కువగా మినపప్పు, కొన్ని ఆవాలు, జీలకర్ర ఒకసారి కలిపి మిరపకాయని చిదిమేసి వేద్దాం. గుండు మిరపకాయ అది. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్నవి బాగా కలిపి ఉల్లిపాయ వేసి వేయించుకోవాలి. నేను ఒక ఉల్లిపాయ తరిగిన బాగా కలుపుదాం. ఈ ఫెన్నెల్ బల్బులు ఈ తర్వాత ఇవి మిగిలినవన్నీ వేద్దాం. దీంట్లో ఉప్పు, ఒక చెంచాడు ఉప్పు బాగా కలిపి ఉప్పు వేసాము, కలిపాము.
కొంచెం పసుపు వేసి బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టుకోవాలి. ఇది ఫ్రై ప్యాన్ వాడేవాళ్ళు నీళ్లు పోయకుండా దగ్గరుండి చేసుకోవచ్చు. మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేయొచ్చు. చూద్దాం. రైట్, ఈ కూరని మెల్లిగా సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇలా ఫెన్నెల్ కూర రెడీ అయిపోయింది. ఈ ఫెన్నెల్ బల్బులో మనకు కావాల్సినంత పీచు పదార్థం ఉంది. మూత పెట్టుకుని అన్నీ రెడీ అయిన తర్వాత దైవ నివేదన చేసి మనం తినవచ్చు. ఇది కొత్త ప్రయోగం, బాగుంది. Thank you for watching.